మహాశివరాత్రి సందర్భంగా అమరావతిలోని శ్రీ బాల చాముండిక సమేత అమరేశ్వర ఆలయంకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ ఈవో రేఖ తెలిపారు. పంచారామ క్షేత్రంలో ప్రథమ క్షేత్రంగా పేరుగాంచిన అమరేశ్వర ఆలయానికి ఈ ఏడాది గత ఏడాదితో పోలిస్తే అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేసి అన్ని శాఖల సమన్వయంతో ప్రత్యేక ఏర్పాట్లు చేశామని ఆమె వెల్లడించారు. ఫిబ్రవరి 16వ తేదీ తెల్లవారుజామున ఉదయం 3 గంటలకు స్వామివారి కళ్యాణం నిర్వహిస్తారు. ఫిబ్రవరి 17వ తేదీన స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా జరగనుందని ఈవో రేఖ తెలిపారు.
మనం ఉన్నది శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామివారి సుప్రసిద్ధ ప్రథమ పంచారామ క్షేత్రము అమరారామము అమరావతి. ఇక్కడ శివరాత్రి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని, అంటే ఫిబ్రవరి 15వ తారీఖు మనకి శివరాత్రి మహాపర్వదినం ఉన్నది. దాన్ని పురస్కరించుకొని బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 12వ తారీఖు నుంచి మొదలయ్యి 21వ తారీఖు వరకు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా భాగంగా ఫిబ్రవరి 15వ తారీఖు రాత్రి స్వామివారికి కళ్యాణ మహోత్సవం ఉంటుంది, దివ్య కళ్యాణ మహోత్సవం ఉంటుంది. అలాగే 17వ తారీఖున స్వామివారి దివ్య రథోత్సవం సాయంత్రం 4 గంటలకి స్వామివారి దివ్య రథోత్సవం ఉంటుంది. అయితే ఏమిటంటే 12వ తారీఖున స్వామివారిని పెళ్లి కొడుకుని చేయడంతో కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. అలాగే 13వ తారీఖున వరివర కట్టడము, 14వ తారీఖు నుంచి స్వామివారి యొక్క అవపోసనలు ఇత్యాది ఉత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మనకి 15వ తారీఖున చాలా విశేషమైన రోజు అండి. అదే రోజున మహాశివరాత్రి, 11 మాస శివరాత్రి కలిసిన ఒక మహాశివరాత్రి అవుతుందట. అటువంటిది ఫిబ్రవరి 15వ తారీఖున మనకి మహాశివరాత్రి వచ్చినది ఈ సంవత్సరము. ఆ ఫిబ్రవరి 15వ తారీఖున తెల్లవారుజాము 4 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా భక్తులందరికీ అభిషేకం జరిపించుకోవడానికి, అలాగే స్వామివారి అభిషేకాన్ని తిలకించడానికి, దర్శించడానికి అవకాశం ఉన్నది. మనం ఉన్నది శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామివారి సుప్రసిద్ధ ప్రథమ పంచారామ క్షేత్రము అమరారామము అమరావతి. ఇక్కడ శివరాత్రి మహాపర్వ
15వ తేదీ తెల్లవారుజామున 3ంటికి దర్శనం అనేది స్టార్ట్ అవుతుందండి. ఫస్ట్ దేవుడి అభిషేకం 3ంటికి స్టార్ట్ అవుతుంది. వచ్చిన భక్తులందరికీ కూడా 4ంటి నుంచి ఉచిత దర్శనం కానీ టికెట్స్ ద్వారా కానీ 4ంటి నుంచి ఈవినింగ్ 4 o'clock వరకు కూడా అభిషేకాలు అనేవి జరుగుతాయండి టెంపుల్లో. ఉచిత దర్శనం, అభిషేక దర్శనం, అంతరాల దర్శనం, ఇవి టికెట్స్ ఉన్నాయి. వచ్చిన ప్రతి భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు అనేవి చేయించడం జరుగుతుందండి. వాటర్ కానీ, బటర్ మిల్క్ కానీ, వాళ్ళకి మిల్క్ కానీ అన్ని త్రూ డొనేషన్స్, ఫ్రీ ప్రసాదాలు కానీ ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాము. సో ఈ ఇయర్ కొంచెం ఎక్కువగానే ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. గత సంవత్సరం.